దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి సిద్ధపడి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈరోజు నిర్గమకాండం గురించి ధ్యానం చేద్దాం. ఆకాశముందున్న దేవుడు, భూమి ఆకాశమును సృష్టించినటువంటి దేవుడు, నిన్ను నన్ను తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే చూసినటువంటి దేవుడు ఈరోజు నీతోనూ నాతోనూ ఏం మాట్లాడబోతున్నాడో. ఆయన మనకు తండ్రి, మనము ఆయనకి బిడ్డలమై ఉన్నాం. కాబట్టి ఆ మాటలు కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వాక్యం ఒకసారి ధ్యానం చేసుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తన వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
50 రూపాయలు.
మహాదేవుడ, మహోన్నతుడానికి స్తోత్రం. వచ్చిన బిడ్డలు దీవించిన ఆయన ఆశీర్వదించండి, కనికరించండి, కృప చూపండి. నీ మహత్తమైనటువంటి మాట చేత, అద్భుతమైనటువంటి నీ మాట చేత మనందరినీ కూడా నీ హక్కును చేర్చుకుని నడిపించమని, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా జీవితాలకి మేలు కలిగించమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇశ్రాయేలు ప్రజలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు ఈరోజు మొర్ర పెట్టుచుండగా, ఈరోజు దేవుని బిడ్డలు అనేకుల మంది వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో,
3x4 ఇక్కడ
వాళ్ళ సంఘంలో ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళు నిట్టూర్పులు విడుచుచు అనేకమైన శ్రమలు అనుభవిస్తూ ఉంటున్నారు.
3x4 కాదు, 4x4 ఇక్కడ వస్తుంది.
భయంకరమైన శ్రమల్లో నివసిస్తూ ఉన్నారు.
3x4 నేనే మూల
చెప్పుకోలేనటువంటి సమస్య, విడిపించే నాథుడు లేడు, తప్పించేటువంటి నాయకుడు లేడు, వాళ్ళ మొరలు వాళ్ళ బాధలు వినేటువంటి మనిషి లేడు, ఒక అధికారి లేడు. ఇంకా వాళ్ళకి దిక్కు లేనటువంటి స్థితి. అటువంటి స్థితిలో వాళ్ళు మొర్ర పెట్టుచుండగా వాళ్ళు మొర్ర పెడుతూ ఉన్నారు. ఎవరికి మొర్ర పెడుతున్నారు? దేవుడా, దేవుడా, నువ్వే మాకు దిక్కు అంటూ. దేవుడెవరో తెలియదు, దేవుని ప్రజలై ఉన్నారు. కానీ 430 సంవత్సరాలకి అయిపోయింది.
అది అమ్మేరు.
తన వాళ్ళ పితరులు వెళ్ళిపోయి వాళ్ళ దేవుడు ఎవరో పూర్తిగా తెలియకుండానే గడిచిపోయింది. ఇలా గడుచుకున్నటువంటి సమయంలో నిట్టూర్పులు విడిచిచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర్ర దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరింది. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు పెట్టినటువంటి మొర్ర, ఈరోజు నువ్వు పెట్టిన మొర్ర కూడా దేవుని యొద్దకు చేరుతూ ఉంటుంది. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలియాగము. ఎప్పుడు మనిషి విరుగుతాడు, ఎప్పుడు నలుగుతాడు అంటే తన
ఇది నీరు
జీవితంలో సమస్యల మీద సమస్యలు, తన జీవితంలో మరి భరించలేనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, కరువులు, వెలివేత, తను సంఘం తనను అసహించుకోవటము, దూరం చేయటము, అందరూ దూరం దూరంగా జరిగిపోవటము, నాకెందుకులే అనిపించుకున్నటువంటి సమయం అది. అప్పుడు మనిషి ఏకాకిగా ఒంటరిగా అయిపోతూ ఉంటాడు. ఈరోజు మనిషి ఏకాకిగా ఒంటరిగా ఉన్నప్పుడు రెండవ ఆలోచన వస్తుంది, అదే ఈ లోకము నుంచి శాశ్వతంగా వెడలిపోవాలనే ఆలోచన పుడుతూ ఉంది. అటువంటి ఆలోచన పుట్టేటువంటి సమయము. కానీ దేవుని ప్రజలకు ఒక నిరీక్షణ ఉంది. వాళ్ళు మొరపెట్టగా వాళ్ళ మొరలు ఆలకించేటువంటి దేవుడు. వాళ్ళ నిట్టూర్పులు విరువగా, అంటే నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచున్నగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
-5/8 కదా.
కాబట్టి దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవుడు వారి యందు లక్ష్యముంచాడు. అరే, నా ప్రజలు, నన్ను నమ్ముకున్న ప్రజలు వీళ్ళు అనారోగ్యాలు పాలైపోతున్నారా? నన్ను నమ్ముకున్నటువంటి ప్రజలు వీళ్ళు సమస్యలతో సతమతమైపోతున్నారా? అయ్యో, వీళ్ళు మొరపెడుతున్నారే, వీళ్ళకి సహాయం చేద్దాము అనే ఒక ఆలోచన పుట్టింది దేవుడికి. ఆనాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి మోషేను వాడుకున్నాడు.
నీకు తెలీదు.
మోషేను వాడుకున్నాడు. మోషేను వాడుకుని మోషేను పంపించాడు. అదిగో అక్కడ
లేడీ కాదు.
నా ప్రజలు ఉన్నారు, నీ పితరులు ఉన్నారు, వాళ్ళు విడిపించుకుని రా.
నేనే
నువ్వు ఫరో ఎదుటికి వెళ్ళి అనేక ఆశ్చర్యకార్యములు జరిగించు. జరిగించినప్పుడు ఆయన హృదయం కఠినం చేస్తాను, అనేక అద్భుతాలు చేసి నా బాహుబలం చేత ఆ ప్రజలందరినీ కూడా విడిపిస్తాను.
నెక్స్ట్
ఇదిగో పాలస్తీనా దేశానికి, స్వతంత్రమైన దేశానికి, సస్యశ్యామలమైన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఆ ప్రజలను నడిపిస్తాను అని మాటిచ్చాడు దేవుడు.
ఇది వస్తేనే నెక్స్ట్ చేయగలను. చెప్పు
ఆ రీతిగా ఈరోజు కూడా మోషేని వాడుకున్న దేవుడు ఈరోజు నీ సమస్య కొరకు, నీకున్నటువంటి ఇరుకు ఇబ్బందుల కొరకు దేవుడు నీకు ఒక మనిషిని పంపిస్తాడు, ఒక సేవకుని పంపిస్తాడు, ఒక దైవజనుని పంపిస్తాడు, దైవ అనుగ్రహం కలిగినటువంటి వ్యక్తులను పంపిస్తూ ఉంటాడు.
4/4 1 అవుతుంది కదా. ఇదిగో నేను అక్కడే గుర్తించాను. ఇదిగో ఇదిగో 5/8 ఎక్కడ వచ్చింది? 5/8
ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు చింతించొద్దు.
-1/8, 2/8, 4/8, 8/8,
నువ్వు మొరపెడితే చాలు, నీకు సహాయాన్ని పంపించేవాడు ఆయన నీకు సహాయాన్ని పంపిస్తాడు.
6/8, 7/8, 8/8.
అయ్యో, నాకు అనారోగ్య సమస్యలతో ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు తోడు లేడు అని బాధపడుతున్నావా?
ఉంది.
బాధపడవద్దు, బెంగపడవలసిన అవసరమే లేదు. నువ్వు మొర్ర పెడితే చాలు, ఆ మొర్ర ఆలకించేవాడు దేవుడు, జీవం కలిగినటువంటి దేవుడు. ఆయన నీ మొర్ర ఆలకించి నిన్ను నడిపిస్తూ ఉంటాడు.
0
ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట 10 అద్భుతాలు చేశాడండి. 10 అద్భుతాలు చేశాడు, అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. మోషే, దైవజనుడైన మోషేను పట్టుకొని ఆ యొక్క అద్భుతాలు చూసి ఇంకా ఆ ఫరో అంటున్నాడు, అయ్యా ఇతను చాలు, తీసుకుని వెళ్ళిపోయండి, ఈ నాశనం అయిపోయినా మేమంతా కూడా.
5/8, 8 7/8, 8/8.
దేవుడు తన ప్రజలను రక్షించడానికి ఇంకెనక ముందు ఆలోచించడు. దేవుడు తను నమ్ముకున్నటువంటి బిడ్డలను రక్షించడానికి, వాళ్ళు స్వస్థపరచడానికి, వాళ్ళు బాగు చేయడానికి, వాళ్ళు ఆశీర్వదించడానికి లోకంలో ఎంతమంది ప్రజలైనా దేవుడు నాశనం చేయడానికి సిద్ధమే.
1/2.
ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. ఐగుప్తు దేశమంతా కూడా భయంకరంగా భయంకరంగా తెగులు చేత, 10 తెగులు చేత నాశనం అయిపోయింది. తన మహిమ ఏంటో దేవుడు చూపించాడు, తన పవర్ ఏంటో దేవుడు చూపించాడు. అటువంటి గొప్ప దేవుడు నీకు నాకు ఉన్నాడు. నువ్వెందుకు చింతిస్తూ ఉన్నావు ఈరోజు? నువ్వు చింతించవలసిన అవసరం లేదమ్మా. ఐగుప్తు దేశంలో గోషెను ప్రాంతంలో ఉన్నారు తన బిడ్డలు.
2 3 4.
వాళ్ళకి ఏ సమస్య కూడా దేవుడు రానివ్వలేదు. కానీ 10 తెగుళ్ళు కూడా ఐగుప్తు దేశంలోనే కలిగాయి.
ఎక్కడ ఏంటి?
చిట్ట చివరగా ఐగుప్తు దేశంలో దాసి మొదలు బానిస మొదలుకునే రాజు వరకు ప్రథమ సంతానం అంతటినీ కూడా దేవుడు సంహరించాడు. కానీ నీ ప్రజలను దేవుడు ఉంచాడు. అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకో.
అందుకే ఇది ఇంకో నేను
నీ ప్రజలకు క్షేమాన్ని కలుగు చేసేవాడు ఆయన.
నీకు నచ్చినట్టు
నీ గురించి ఆయన ప్రణాళిక వేసేవాడు, ప్లాన్లు మార్చేస్తాడు ఆయన.
సగం సగం
ఆయన నమ్ముకున్నటువంటి దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు. నువ్వు నమ్మకంగా ఉంటే చాలు.
బాగానే రాదు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నా, హింసించబడుతున్నా, చాలా చాలా సమస్యల్లో ఉన్నా ఇదిగో దేవుడు అంటున్నాడు, వారి మొర నేను ఆలకించాను, ఇదిగో వాళ్ళ మీద లక్ష్యం ఉంచాను అంటున్నాడు ప్రభు. అటువంటి లక్ష్యం ఉంచినటువంటి దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. లక్ష్యం ఉంచినటువంటి దేవుడు ఈరోజు నీ మీద కూడా ఆయన లక్ష్యం ఉంచడానికి సిద్ధపడుతూ ఉన్నాడు.
చూడు అదే ఇక్కడ నీకు రాస్తున్నా.
ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు చింతించొద్దు. అనారోగ్యంతో ఉన్నావా, బాధపడుతున్నావా, అందరూ తోసేశారనుకోండి, నీ భర్తని మాట వినటం లేదా, నీ భార్యని మాట వినటం, పిల్లలు నీ బిడ్డలు వినటం లేదా, నీ బంధువులు వినటం లేదా,
1 వేసుకో, వేరు ఉండదు ఇక్కడ, ఇది ఉండదు ఇక్కడ, ఇది ఉంటుంది ఈ మధ్యలో.
ఇదిగో నీ బిడ్డలు తోవ తప్పిపోతున్నారా, నీ తల్లిదండ్రులు నీ మీద నిన్ను వేరు వేరు వెలివేస్తున్నారా, నీ బంధువులు వెలివేస్తున్నారా, చింతించొద్దు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఆయన, శూన్యంలోని సమస్తము సృష్టించిన దేవుడు. నీకు నీ సమస్య కాదు, ఆయనకి అది సమస్య కాదు. నిన్ను శోధిస్తూ ఉంటాడు, నువ్వు లెవెల్ అవ్వడానికి, నువ్వు సరి చేయబడ్డానికి, ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో అంటున్నాడు కదా,
అదే రాస్తున్నా.
నేను సర్వశక్తి గల దేవుడిని పేరున అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా నా నామమును నేను వారికి తెలియబడలేదు. ఆయన అంటే నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను. ఎందుకు భయపడుతున్నావు? మోషేను వాడుకున్నాడు. మోషే వెనకాడుతున్నాడు, నేను వెళ్ళనయ్యా, నేను వెళ్ళనంటే నువ్వేం భయపడద్దు, నువ్వు వెళ్ళు, నీకు అండగా నీ అన్నని పంపిస్తాను, నీకు తోడుగా పంపించేటువంటి దేవుడు. నువ్వు భయపడితే నీకు తోడుగా ఇచ్చే దేవుడు, నీకు ముందుగా నువ్వు మొరపెడితే నీకు మనిషిని పంపించే దేవుడు ఆయన, నీకు సహాయాన్ని పంపించే దేవుడు, ఆదరణించే దేవుడు, ఆదరించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు ఆయన. నువ్వు ఎప్పుడు మొరపెడతావు ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు ఇప్పుడే దేవుని సన్నిధికి వచ్చి నీ సమస్య చెప్పి ఆయన ఇప్పుడే నిన్ను ఆదరిస్తాడు.
అమ్మ ఇక్కడ
ఉద్యోగం లేక బాధపడుతున్నావేమో, బాధపడవద్దు.
2/3, 2/3.
ఆయన ఉద్యోగం ఇచ్చే దేవుడు, ఆదరించే దేవుడు.
-2/3.
సమస్త విషయంలో నష్టపోయినా బాధపడుతున్నావేమో, రా, దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టు.
1/3, 3/3,
జీవము గల దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టు.
4/3,
ఆయన మాటలు వినేవాడు, మనతో స్నేహం చేసేవాడు, మనతో ఉన్న దేవుడు, మనతో సహవాసం చేసే దేవుడు, మన ఇంట్లో ఉన్న దేవుడు, మన ఒంట్లో ఉన్న దేవుడు, మన హృదయంలో ఉన్న దేవుడు. అటువంటి గొప్ప దేవుడు నీకు నాకు ఉన్నప్పుడు మరి భయం ఎందుకు? భయపడవలసిన అవసరము లేదు. ఇదిగో ఆయన అంటున్నాడు కదా, నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను, భయపడవలసిన పని లేదు.
ఇక్కడ నెంబర్ లైన్ లేనమ్మా, ఈ వాల్యూస్ కనపడుతుందా?
వెళ్ళి నువ్వు అనేక కార్యాలు చెయ్యు, ఎన్ని కార్యాలైన దేవుడిని నీతో ఉండి చేయిస్తాడు.
ఇక్కడ నెంబర్ లైన్ ఎక్కి ఇక్కడ ఈ నెంబర్ని గుర్తించాలి.
ప్రియమిత్రమా, నీ శత్రువు
2/2 అనుకో, 1 వస్తుందా?
ఎదుట ఎన్ని కార్యాలైనా చేయడానికి సిద్ధపడతాడు దేవుడు.
2/3,
నిన్ను హెచ్చించడానికి శత్రువులను నాశనం చేసేవాడు ఆయన. నిన్ను హెచ్చించడానికి శత్రువులను హతమార్చేవాడు. అందుచేతనే నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ సంఘము, నీ దేశము క్షేమం కొరకు నువ్వు మొరపెట్టు. నీ మొర దేవుడు ఆలకించి సమాధానం కలుగుజేయును గాక. దేవుడు చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడ, మహోన్నతుడానికి స్తోత్రములు.
లేదని చెప్పానా?
వాక్యం బిడ్డలందరినీ దీవించండి. మరొకసారి తరుణమిస్తే మేము అందరం కలిసి స్తుతించే భాగ్యం అనుగ్రహించమని, మమ్మల్ని క్షమించమని యేసుక్రీస్తు నామంలో చిన్న ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి.
7/3.
ఆమేన్, ఆమేన్.
మనకి ఇది.
Why? Yeah, my.